సో ఇది Pictory డాట్ ఏఐ అనేది టూలు. సో దీనికి మనము గూగుల్ ఉపయోగించి కూడా మనం అకౌంట్ క్రియేట్ చేయొచ్చు. సో ఇనీషియల్గా మనం ఏం పే చేయాల్సిన అవసరం అయితే లేదు దీనికి, ఫ్రీ అకౌంట్తోనే మనం కంటిన్యూ చేయొచ్చు. ఈ టూల్ వచ్చి మనకు వేరియస్ వేస్లో ఉపయోగపడుతుంది. Text to videos, U R L to video, A I video converter, వీడియోని సమరైజ్ చేయడానికి కానీ, ఆడియో నుంచి వీడియోని చేయడానికి కానీ డిఫరెంట్ డిఫరెంట్ పర్పసెస్గా యూజ్ చేయొచ్చు. బట్ మన పర్పస్ వచ్చి మనము ఈరోజు టెక్స్ట్ టు వీడియోని ఎలా కన్వర్ట్ చేయాలి ఏంటి అన్నది ఈ వీడియోలో చూద్దాం. మనకి ఓన్లీ జస్ట్ సింపుల్ స్క్రిప్ట్ ఉంటే చాలు దీనికి. సో దానికోసం మనకు ఫస్ట్ అకౌంట్ కావాలి. So we can get proceeded with create the account. So మీకు ఆల్రెడీ గూగుల్ అకౌంట్ ఉంటే గూగుల్ అకౌంట్ యూజ్ చేసి ప్రొసీడ్ అవ్వండి, లేకపోతే న్యూ అకౌంట్గా క్రియేట్ చేయండి. ఇక్కడ న్యూ అకౌంట్ ప్రాసెస్ వచ్చి ఈ విధంగా. సో నాకు గూగుల్ అకౌంట్ ఉంది కాబట్టి నేను గూగుల్ మనం ఇప్పుడు యాప్ పిక్చరీ హోమ్ పేజ్లో ఉన్నాము. ఇక్కడ మనము text to video ఎలా కన్వర్ట్ చేయాలో చూద్దాం. సో మనకు ముందుగా text to video కన్వర్ట్ చేయాలంటే మనకు ఒక చిన్న స్టోరీ అవసరమవుతుంది. దానికోసం మనము చాట్ జీపీటీ యూజ్ చేద్దాం. చాట్ జీపీటీలో మనకి డైరెక్ట్గా text to video వచ్చేస్తుంది కాబట్టి సో మనము చాట్ జీపీటీని యూజ్ చేసి ఒక స్టోరీ జనరేట్ చేయమని అడుగుదాం. So generate a small story for kid motivational. So ఇదైతే తెలుగులో జనరేట్ చేసింది, ఎందుకంటే నేను తెలుగు సెట్ చేశాను కాబట్టి. కానీ మన పిక్చోరీ డాట్ ఏఐకి ఇంగ్లీష్లో టెక్స్ట్ ఇస్తే అది బెటర్గా మనకి పర్ఫామ్ చేసి ఇస్తుంది. సో నేను చాట్ జీపీటీని అడుగుతున్నాను, generate the same story in English. మీరు ఇక్కడ ఇది ఇచ్చినటువంటి స్టోరీని యాజ్ it ఈజ్గా కాపీ చేయండి. కాపీ చేసి ఇప్పుడు పిక్చోరీ డాట్ ఏఐకి వెళ్ళండి. ఇక్కడ పిక్చోరీ డాట్ ఏఐలో text to video పైన క్లిక్ చేయండి. text to video పైన క్లిక్ చేసిన తర్వాత మీరు మీ యొక్క స్టోరీని కాపీ పేస్ట్ చేయండి ఈ విధంగా. అంతే, that's it. ఇప్పుడు మీకు జనరేట్ వీడియో అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. మీరు ఇప్పుడు దీని జనరేట్ వీడియో అనే ఆప్షన్ని క్రియేట్ క్లిక్ చేశారు అనుకోండి, దీనికి సంబంధించిన థీమ్ సెలెక్ట్ చేసుకోమని మిమ్మల్ని అడుగుతుంది. మీరు ఏదైనా ఒక థీమ్ని సెలెక్ట్ చేసుకుంటే సో దాన్ని బట్టి మనకి ఇక్కడ ఒక సీన్స్ అనేవి జనరేట్ అవుతాయి అన్నమాట. సో నేను దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇప్పుడు కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత ఇది మనకి సీన్స్ వైజ్గా స్క్రీన్స్ ఇస్తుంది.
ఇది ఇప్పుడు మీరు ప్రివ్యూ చూశారు అంటే ఈ వీడియో ప్లే అవుతుంది, అది జనరేట్ చేసినటువంటి video విత్ సమ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో కూడా.
'Cause we know.
So ఈ డిఫాల్ట్గా ఈ విధంగా జనరేట్ అవుతుంది. సో మనకి కావాలి అనుకుంటే సీన్ బై సీన్ సెలెక్ట్ చేయండి, తర్వాత విజువల్స్లోకి వెళ్ళండి, మీకు కావాల్సిందే వేరే స్క్రీన్స్ ఏవైనా ఉంటే సెలెక్ట్ చేసేసుకోండి ఈ విధంగా. మళ్ళీ స్టోరీలోకి వెళ్ళండి, సెకండ్ సెలెక్ట్ చేయండి, తర్వాత విజువల్స్లోకి రండి. ఈ విధంగా దానికి సంబంధించినటువంటి వీడియోస్ ఇస్తుంది. మీకు వేరే ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే ఆ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ విధమైనటువంటి ఆప్షన్స్ అన్నీ వస్తాయి. ఏ ఆప్షన్ కావాలంటే మీరు సెలెక్ట్ చేశారు అంటే దానికి సంబంధించిన ఆప్షన్స్ అన్నీ క్రియేట్ చేస్తుంది. మీరు సెలెక్ట్ చేసుకున్నది ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో మీ స్టోరీని బట్టి ఈ విధంగా జనరేట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. Go to the story, scene three, again visuals. ఆ విజువల్స్లోకి వెళ్తే మీకు సంబంధించిన విజువల్ ఏదైనా ఉన్నా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ విధంగా. తర్వాత story, again go back to visuals, back down. So దానికి సంబంధించిండేది ఏదైనా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట. Go back to story, visual, ఈ విధంగా. సో మనకి కావాల్సిన ఏమన్నా అవతార్స్ కావాల్సిన ఇన్ని సీన్స్ అయితే జనరేట్ చేసింది. టోటల్ సీన్స్, ఈ సీన్స్ అన్నీ అయిన తర్వాత ఇక్కడ మనకు వస్తాయన్నమాట. So total it will be generated nineteen scenes. మనకి ఏదైనా ఆడియో కూడా కావాలన్నా ఆడియో సెలెక్ట్ చేసుకోవచ్చు. You can select the audio.
Oh, you're here. All right, let's just talk this through. No rush, just a good chat to get things clear.
ఈ విధంగా male voice or female voice you can apply that one. So it will generating you for the video as well. So voice over applied. Now you can preview the video.
The Ant and the Elephant. Once upon a time, in a forest, there lived a small ant. Because it was very tiny, no one paid much attention to it. One day, the ant thought, I may be small, but if I keep trying, I can do great things. Every day, the ant carried tiny grains of food, working hard to build and protect its home. One day, heavy rain fell. Water started flooding the ant's home. Just then, a big elephant came by using its trunk. The elephant bent a tree and made a safe path for the ants to climb up. The ant said happily, I am small, but I never stopped trying. The elephant smiled and said, It's not the size that matters, but the effort. Moral of the story: never feel small or weak. With hard work and continuous effort, great success.
So ఈ విధంగా అయితే మనం వాయిస్ ఓవర్ కూడా అప్లై చేయొచ్చు. సో మనం సెలెక్ట్ చేసుకునే స్టోరీస్ని బట్టి go to visuals and select the themes, go to story, and if anything you are not satisfied then go to visuals and select. It will give you the hints. From that you can select it. Go to visuals, select this, go to story, to visuals, select the required one, to story, visuals, story, visuals, and select it, visuals, story, Visuals, you can select another image like this. So ఈ విధంగా మనమైతే సెలెక్ట్ చేయొచ్చు ప్రతి ఒక్కదానికి. ఈ విధంగా అప్లై చేయండి మొత్తం అన్నిటికీ. సో తర్వాత ఆడియో ఎలా వాయిస్ ఓవర్ చేయాలో చూసాము. ఇప్పుడు if you want any layout changes you can do that one as well. And yeah, this is the simple thing. You can create a video from the text using this Pictory A I. Watch the complete video and subscribe it. Here you can see the option as a download. So this can be downloaded. Once it is downloaded, you can upload this to the your YouTube channel. Thank you. Thank you for watching.